రైట్, ఇక ఐదు గ్రామాల వాపస్ పై కసరత్తు, ఏపీలో విలీనం విలీనమైన వాటి విషయంలో. సో తొలుత తెలంగాణ అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం, బడ్జెట్ సమావేశాల్లో పూర్తి పూర్తి చేసే ఆలోచన, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోను ఈ రెండు తీర్మానాలతో పార్లమెంట్ లో బిల్లు నెగ్గేలా chandrababu ప్రత్యేక చొరవ. సో ఇప్పుడున్న పరిస్థితులు ఏదైతే మనం మనకి మన రాష్ట్రం ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తరుణంలో, సో అప్పట్లో మన తెలంగాణకు సంబంధించిన కొన్ని గ్రామాలు ఏవైతే కొన్ని గ్రామాలు కావచ్చు, మండలాలు కావచ్చు, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ఆ మండలాలని గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ చేసిన బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా ఆ మండలాల గురించి కావచ్చు, ఆ గ్రామాల గురించి ఏ రోజు కూడా ప్రస్తావన తీసుకురాలే. సో ఇప్పుడు రీసెంట్ గా ఏపీలో chandrababu సీఎం అయిన తర్వాత, సో ఇటు తెలంగాణలో revanth reddy సీఎం అయిన తర్వాత దీనికి సంబంధించిన చర్చ కూడా చాలా గట్టిగా వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఒకవేళ ఆ గ్రామాలు కావచ్చు, మండలాలు కావచ్చు ఏవైతే ఏపీలో కలిసిపోయినాయో సో అవి మళ్ళీ రిటర్న్ తెలంగాణకు వస్తే ఆ పరిస్థితి ఒకవేళ మనం డీటెయిల్ గా చూసుకుంటే వచ్చే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆ గ్రామాలు కావాలంటే ఇటు కేంద్రం నుంచి సపోర్ట్ కావాలి మనకి. సో కేంద్రం సపోర్ట్ ఎవరికి, కేంద్రంకి కేంద్రం మనకి సపోర్ట్ ఇచ్చే కన్నా సో chandrababu కేంద్రానికి సపోర్ట్ ఇచ్చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మొన్న చూసిన మన పార్లమెంట్ ఎలక్షన్ లో బీజేపీకి తక్కువ సీట్లు రావడంతో సో ఇటు chandrababu ఇతరితర పార్టీల సపోర్ట్ తో ప్రధానమంత్రి మళ్ళీ మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు. సో ఈ నేపథ్యంలో ఇటు కేంద్రానికి కేంద్రం వేరేలకు సపోర్ట్ ఇచ్చే కన్నా కేంద్రం chandrababu కావచ్చు, మన తెలంగాణకు కావచ్చు సపోర్ట్ ఇచ్చడం కన్నా సో ఇటు chandrababu కేంద్రానికి సపోర్ట్ ఇస్తున్న నేపథ్యంలో సో chandrababu ఏదంటే దానికి కేంద్రం సై అనాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అలాంటప్పుడు మన chandrababu కూడా బయటికి వచ్చినప్పుడు కూడా రీసెంట్ గా అన్నారు, సో మోదీ ఆ మండలాలకి మాకు ఓకే చెప్పేసి అని చెప్పేసి కూడా చాలా బహిరంగంగా చెప్పారు. సో అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ ఇప్పుడు చూసుకుంటే మనకి ఏపీలో విలీనమైన ఐదు ఆరు గ్రామ పంచాయతీలు సో మన తెలంగాణలో విలీనం అవుతాయా మళ్ళీ రిటర్న్ వస్తాయా అని చెప్పేసి చూస్తే అది చాలా వరకు కష్టంగానే కనిపిస్తుంది. సో చూడాలి, ఏదేమైనప్పటికీ ప్రయత్నం అయితే చేస్తున్న వీళ్ళు గత ప్రభుత్వం ఎలాగో ప్రయత్నం చేయలేదు, అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా ప్రయత్నం చేస్తున్నది. సో దాన్ని హర్షించదగ్గ విషయమే. సో డీటెయిల్ గా వస్తే ఏపీలో విలీనమైన ఐదు గ్రామ పంచాయతీలను తిరిగి తెలంగాణలో కలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు మొదలు పెట్టబోతున్నది. బడ్జెట్ సమావేశాల్లో దీనిపై అసెంబ్లీ ఏకీగ్ర ఏకీగ్రవ ఏకగ్రీవ తీర్మానం చేసి దానికి కేంద్రంలో పంపే ఆలోచనలు చేస్తున్నట్టు సమాచారం. అనంతరం ఏపీ అసెంబ్లీలోనూ ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర హోంశాఖకు పంపితే వీటిని పార్లమెంట్ టేబుల్ పార్లమెంట్ లో టేబుల్ చేసి ఆంధ్రప్రదేశ్ పునర్ వ్యవస్థీకరణ చట్టానికి చట్టానికి సవరణలు చేయడానికి ప్రయత్నం మొదలవుతుంది. ఈ విధంగా అనమాట. సో ఒకసారి చూడాలి మనం దీనికి. అండ్ నిన్న chandrababu వచ్చేసి మొన్న రీసెంట్ గా తెలంగాణ సీఎం తెలంగాణ సీఎం అలాగే ఏపీ సీఎం ఇద్దరు కలుసుకున్న నేపథ్యంలో వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. అండ్ దాని తర్వాత ఎన్టీఆర్ భవన్ లో కూడా సో ఇటు chandrababu కొంతమంది విలేకరులతో మాట్లాడి అప్పుడు చాలా వరకు కీలక వ్యాఖ్యలు కూడా చేసి ఆ వ్యాఖ్యలు ఏందో కూడా చూద్దాం మనం. తెలంగాణ ఏపీ నాకు రెండు కళ్ళు లాంటివి, సో రాష్ట్రాల మధ్య వివాదాలతో నష్టాలే ఎక్కువ.